ఛానలుకి స్వాగతం. Simha rasi వారి గురించి ఎవరికీ తెలియని 6 రహస్యాల గురించి ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. Simha rasi వారు కూడా ఖచ్చితంగా ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి. అంటే మీ గురించి మీకే తెలియని ఎన్నో రహస్యాలను ఈరోజు ఈ వీడియోలో మీరు తెలుసుకోగలుగుతారు. కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే Simha rasi వారు మీ లైఫ్ పార్ట్నర్ అయినా కానీ, లేకపోతే మీ తోబుట్టువులు, మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే వారి గురించి పూర్తిగా తెలుసుకోవటానికి కూడా ఈ వీడియోని ఎండింగ్ వరకు ఖచ్చితంగా చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫాల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫాల్గుని 1వ పాదంలో జన్మించిన వారు Simha రాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 5వది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు. ఈ రాశివారు కూడా అటువంటి లక్షణాలనే కలిగి ఉంటారు. అంటే వీరు నాయకత్వ లక్షణాలను అధికంగా కలిగి ఉంటారు. ఎందుకంటే రాజులాగే వీరు కూడా వ్యవహరిస్తూ ఉంటారు. రాజు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటాడు కాబట్టి Simha rasi వారు కూడా అదే విధంగా ఉంటారు. అలాగే ఈ రాశివారు ఎక్కువగా పర్వత ప్రాంతాల్లో తిరగటానికి ఇష్టతను చూపిస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే ఏ రంగంలో అయినా సరే వీరు నాయకులుగానే ఉంటారనే చెప్పుకోవాలి. అందువల్ల వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు కూడా వస్తూ ఉంటాయి. అయితే సూర్య సంకేతం ప్రకారం జూలై 22 నుంచి ఆగస్టు 22 మధ్య జన్మించిన వారైతే వారిది Simha రాశిగా పేర్కొంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారిపై ఎక్కువగా సూర్యదేవుడి యొక్క ప్రభావం అనేది ఉంటుంది. ఎందుకంటే Simha రాశికి పాలక గ్రహం సూర్య భగవానుడు కాబట్టి సూర్యదేవుడి యొక్క ప్రభావం ఈ రాశి వారిపై అధికంగానే ఉంటుంది. అంతేకాకుండా స్వభావరీత్యా కూడా వీరు అత్యంత ధైర్యవంతులనే చెప్పుకోవాలి. ఎందుకంటే రాశి చక్రంలో Simha రాశికి ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. సూర్యుడు ఆధీనంలో ఉండే ఈ రాశివారు కోపాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. నవగ్రహాల రాజుగా కూడా ఈ రాశిని పరిగణిస్తూ ఉంటారు. ప్రవర్తన విషయంలో Simha rasi వారు అనేక లక్షణాలను కలిగి ఉంటారు. సమస్యలను సొంతంగా పరిష్కరించడంలో నిపుణులనే చెప్పుకోవాలి. అంతేకాకుండా స్వభావరీత్యా వీరు అత్యంత ధైర్యవంతులుగా కూడా ఉంటారు. అలాగే స్నేహితులకు కూడా ఎంతో నమ్మకంగా ఈ Simha rasi వారు ఉంటారు. ఈ రాశిలో జన్మించిన ప్రజలు ఏ పని చేసినా కానీ మనస్ఫూర్తిగా చేస్తారు. అంతేకాకుండా ఎక్కువగా మాట్లాడేందుకు ఇష్టపడుతూ ఉంటారు. అందువల్ల ఏది చెప్పకూడదో అదే చెప్పి చాలాసార్లు ఇబ్బందుల్లో చిక్కుకుంటూ ఉంటారు. ఈ రాశివారు మౌనంగా ఉండేందుకు అస్సలు ఇష్టపడరు.
సూర్యదేవుడి ప్రభావం కారణంగా వీరు ఎక్కువ శక్తిని వెచ్చిస్తారు. అంతేకాకుండా కుటుంబ భద్రతకు కట్టుబడి ఉంటారు. అంతేకాకుండా ఈ రాశి ప్రజలు సొంత ప్రయోజనాల కారణంగా తరచూ స్వార్థపూరితంగా కూడా ఆలోచిస్తూ ఉంటారు. కొన్నిసార్లు అవసరాలను తీర్చుకోటానికి ఇతరులను విస్మరిస్తారు. రాజులా జీవించటానికే ఇష్టపడతారు. ఇతరుల విజయాన్ని చూసి అసూయపడరు. వారికి సహాయం చేసేందుకు ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు స్వభావరీత్యా ఎంతో సరదాగా ఉంటారు. మంచి హాస్య చతురత కూడా కలిగి ఉంటారు. ఇతరులతో త్వరగా కలిసిపోతారు. అంతేకాకుండా లక్ష్యానికి ఎప్పుడూ వేగంగా ముందుకు సాగేందుకే ఇష్టపడతారు. వారు అనుకున్న లక్ష్యాన్ని ఖచ్చితంగా రీచ్ అవుతారు. అంతేకాకుండా వీరికి భవిష్యత్తు గురించి చాలా బాగా తెలుసు. కుటుంబానికి పూర్తిగా కట్టుబడి ఉంటారు. అహంకారానికి దూరంగా ఉండి సరైన మార్గంలో వెళ్తే విజయాన్ని సాధించగలుగుతారు. ఇదే గౌరవ మర్యాదలతో పాటు ఆదాయాన్ని కూడా పొందుకుంటారు. కొంతమంది చాలాసార్లు వారి అహంకారం వల్ల కలత చెందే పరిస్థితులు కూడా ఉంటాయి. తప్పుడు మార్గంలో నడవటం ప్రారంభిస్తారు. ఈ కారణంగా వీరికి భవిష్యత్తు ఉండదు. అయితే ఈ రాశి ప్రజలు ఎంతో దయాగుణాన్ని కూడా కలిగి ఉంటారు. పని పట్ల, న్యాయం పట్ల ఇష్టతను చూపిస్తూ ఉంటారు. అలాగే ఈ సింహరాశి ప్రజలు వైవాహిక జీవితంలో ఎంతో గంభీరంగా ఉంటారు. వారి పిల్లలను ఎంతో ప్రేమిస్తారు. భాగస్వామి పట్ల చాలా ఉదారంగా ఉంటారు. తోబుట్టువులతో మంచి సంబంధాలు కలిగి ఉంటారు. ప్రతి అవసరాన్ని తీర్చటానికి నిరంతరం కృషి చేస్తూ ఉంటారు. వీరి కోరికలు చాలా పెద్దవి. వాటిని నెరవేర్చటానికి ఎలాంటి చర్యలు తీసుకోరు. అంతేకాకుండా వారు చాలా దూకుడుగా కూడా ఉంటారు. అయితే చిన్న చిన్న విషయాలకే వీరు బాధపడుతూ ఉంటారు. స్వభావరీత్యా వీరు చాలా మొండితనంతో ఉంటారు. కొన్నిసార్లు వారు చూసింది లేదా మాట్లాడుతుంది సరైందిగా భావిస్తూ ఉంటారు. ఈ విధంగా చివరి వరకు మొండిగానే ప్రవర్తిస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక పనుల్లో మనస్సును నిమగ్నం చేస్తారు. భగవంతుడి పట్ల అంకిత భావంతో ఉంటారు. ఓపెన్ మైండెడ్గా ఉండి సనాతన సూత్రాలను అనుసరిస్తారు. ఇక ఈ సింహరాశి ప్రజలు నాయకత్వం వహించడానికి ఎక్కువగా ఇష్టతను చూపిస్తూ ఉంటారు. అందులో విజయం కూడా సాధిస్తారు. కొత్త విషయాలు నేర్చుకోటానికి ఆసక్తిని కనబరుస్తారు. అంతేకాకుండా సాంకేతిక ప్రపంచంపై చాలా ప్రేమను కూడా కలిగి ఉంటారు. కెరియర్లో విజయం సాధిస్తారు. సరైన వృత్తినే ఎంచుకుంటారు. అయితే వీరిలో చాలా మంది సోమరులుగా కూడా ఉంటారు. సౌకర్యవంతమైన జీవితాన్ని గడపటానికే వారు ఇష్టపడతారు. అంతేకాకుండా ఇతరుల నుండి ప్రశంసలు, పొగడ్తలు వినటానికి వీరు చాలా ఇష్టతను చూపిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆధిపత్యం చెలాయించటాన్ని కూడా ఆస్వాదిస్తారు. ఏం చేయకపోయినా పర్వాలేదు, ప్రతిదీ స్వయంచాలకంగా తమ వద్దకు వస్తుందని భావిస్తారు. వీరి ఉదార హృదయం కారణంగా అందరినీ సంతోషంగా ఉంచాలని కోరుకుంటారు. సంపదను కూడబెట్టుకోవటంలో పెద్దగా విజయం సాధించరు. జీవితపు అత్యున్నత శిఖరానికి చేరుకోటానికి ఎల్లప్పుడూ ఉత్సాహంగా ఉంటారు. ఉత్తేజకరమైన పని చేయటానికి, కార్యక్రమానికి హాజరు కావటానికే వీరు ఇష్టపడుతూ ఉంటారు. అలాగే సింహరాశివారు ఎప్పుడూ కూడా ఇతరులలో తమకు నచ్చని విషయాలు వెతుకుతూ ఉంటారు. అంటే ఎదుటివారిలో తప్పులను వెతకటం వీరికి చాలా అలవాటు.
అందువల్ల ఎదుటివారిని తప్పులు పట్టడం, న్యాయం పేరుతో ఇతరులను నిందిస్తూ ఎప్పుడూ కూడా గొడవలు పెట్టుకోవటం వీరికి అలవాటు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా క్షమించే గుణాన్ని కూడా ఈ సింహరాశివారు కలిగి ఉంటారు. వీరికి మోసం చేసే గుణం ఉన్నవారంటే అస్సలు పడదు. వీరి దృష్టిలో డబ్బు కానీ, ఆస్తిపాస్తులు కానీ, అధికారం కానీ అటువంటివి ఏవీ కూడా విలువైనవి కాదు. ఈ సింహరాశివారు కీర్తి దాహాన్ని కలిగి ఉంటారు. అలాగే ప్రచారకాంక్ష అధికంగా ఉంటుంది. ఈ కీర్తి దాహం, ప్రచారకాంక్ష అను రెండు విషయాలకు మాత్రం ఎప్పుడూ కూడా లొంగిపోతూ ఉంటారు. అతి డాంబికత్వం, ఇతరులతో తమను తాము పొగిడించుకోవాలి అన్న కోరిక మరియు వీరిని వీరు శ్లాఘించుకోవటం అను లక్షణాలు వీరు నిగ్రహించుకున్నట్లయితే జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగగలుగుతారు. అయితే సింహరాశి పురుషులకి మాత్రం ఒక ఆదర్శవంతమైన స్త్రీని వివాహం చేసుకుని ఆమెను ప్రేమ దేవతలాగా ఆరాధించాలి అనే ఆదర్శం ఉంటుంది. అయితే వీరికి ఆశాభంగం కలగవచ్చు. త్వరపడి ఎవరినో ఒకరిని వివాహం చేసుకుని వీరు ఆశించిన ప్రేమతత్వం వారి నుండి లభించనప్పుడు జీవిత సౌధం కూలిపోయినట్లు వీరు బాధపడే అవకాశం కూడా ఉంటుంది. సింహరాశి వారికి స్త్రీ జనాకర్షణ కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే సింహరాశికి చెందిన స్త్రీలకు మాత్రం విద్యలో మంచి ప్రావీణ్యం ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన స్త్రీలకు తమ సంతానాన్ని క్రమశిక్షణలో తీర్చిదిద్దటం వెన్నతో పెట్టిన విద్య అనే చెప్పుకోవాలి. ముఖ్యంగా వైద్య వృత్తికి సంబంధించిన అన్ని శాఖలు కూడా వీరికి అనుకూలంగా ఉంటాయి. రవి, కుజ, రాహు, గురు మహర్దశలు ఈ సింహరాశి వారికి చాలా బాగా యోగిస్తాయి. శనిదశ కూడా బాగానే ఉంటుంది. స్నేహితులు వీరికి మర్చిపోలేని సహాయాలు చేస్తారు. వ్యతిరేకంగా ఆలోచించనంత కాలం ఎవరు చేసిన మేలైనా సరే వీరికి ఖచ్చితంగా గుర్తుంటుంది. కృషితో మహోన్నత ఆశయ సాధన కూడా చేస్తారు. విదేశీ వ్యవహారాలు లాభిస్తాయి. ప్రయోజనం లేని శ్రమకు దూరంగా ఉండాలి. వీరి ఉద్దేశాలు మంచివే అయినా కానీ ఆచరణలో పెట్టడం మాత్రం కష్టమని గుర్తించాల్సి ఉంటుంది. శివారాధన, ఆంజనేయస్వామి అర్చన వీరికి మేలు చేస్తుంది. అలాగే గణపతి ఆరాధన కూడా వీరికి శుభ ఫలితాలను ఇస్తుంది. వీరికి కలిసి వచ్చే రంగులు నారింజ, ఎరుపు మరియు ఆకుపచ్చ. ఈ రంగు కలిగిన దుస్తులు ధరించటం వల్ల విజయం చేకూరుతుంది. ఈ సింహరాశిలో జన్మించిన మఖా నక్షత్రం వారు నవముఖి రుద్రాక్షను ధరించాలి. పూర్వ ఫాల్గుని నక్షత్రం వారు షణ్ముఖి రుద్రాక్షను, ఉత్తర ఫాల్గుని నక్షత్రం వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించాలి. మీ మెడలో కాకి రంగు దారానికి రాగి నాణ్యాన్ని తగిలించి ధరించటం మీకు అదృష్టాన్ని తెస్తుంది. ఈ హారం మీకోసం డబ్బును ఆకర్షించి మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతం చేస్తుంది. అలాగే ఏదైనా ముఖ్యమైన పని ప్రారంభించే ముందు కానీ, శుభ సందర్భాలలో కానీ, ప్రధాన పనులకు హాజరయ్యే ముందు కానీ తీపి పదార్థాలను స్వీకరించాలి. ఆ పనిలో ఖచ్చితంగా మీకు విజయం లభిస్తుంది. మీ ఆర్థిక స్థితిని బట్టి అవసరమైన వారికి పాలు, బియ్యం మరియు వెండిని దాతృత్వంగా దానం చేయండి. ఈ విధంగా చేస్తే కనుక ఖచ్చితంగా మీకు ప్రతికూలంగా ఉన్న అంశాలు అనుకూలంగా మారుతాయి. మరెన్నో శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు. చూశారు కదండి, సింహరాశి వారి గురించి ఎవరికీ తెలియని 6 రహస్యాలేంటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.